హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన చిన్నప్పుడు అమ్మమ్మలు ఏ విధంగా చేపల పులుసును అయితే తయారు చేసేవారో ఆ విధంగా మీకు ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఈ విధంగా చేస్తే ముక్క విరగకుండా చిక్కటి గ్రేవీతో మంచి రుచిగా అయితే ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదూ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక గిన్నెలో జామకాయ సైజ్ అంతా చింతపండునైతే ఈ విధంగా నానబెట్టుకోండి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని మనం కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోండి. నేను కేజీ చేపనైతే తీసుకున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. చేపల కూరలోకి కారం, ఉప్పు, పులుపు కొంచెం ఎక్కువే పడతాయండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేయండి. ఇప్పుడు 4 గంటల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే ఇది టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారం పట్టేటట్లుగా ఈ చేప ముక్కలన్నిటినీ ఈ విధంగా కలుపుకోండి. ఈ చేపల పులుసుని వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ విధంగా చేసిన చేపల పులుసు వండిన రోజున కంటే తర్వాత రోజు తింటే దీని రుచి మరింత రెట్టింపు అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని ఈ విధంగా వేసుకోండి. నేను ఈ గిన్నెతో 3 గిన్నెల చింతపండు రసాన్ని అయితే వేసుకున్నానండి. మరీ ఎక్కువ వేశారంటే కూర పలచగా ఉంటుంది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇవన్నీ కలిసేటట్లుగా ఈ విధంగా కలుపుకోండి. దీంట్లో అయితే ఇంకా మనం గరిటె పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా వెడల్పాటి గిన్నెలో వండుకుంటే ముక్క విరిగిపోకుండా చేపల కూర బాగా వస్తుంది. ఇప్పుడు ఒక అర డజను
పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకుని వేసుకోండి.
ఇప్పుడైతే దీన్ని స్టవ్ పై పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలి.
ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. మీరు గరిటె అయితే అసలు పెట్టొద్దండి, గరిటె పెట్టారంటే ముక్క అయితే విరిగిపోతుంది. ఈ విధంగానే కలుపుకుంటూ ఉండాలండి. ఈ కూర ఉడికేలోపు మనం జీలకర్ర వెల్లుల్లిపాయని పేస్ట్ అయితే చేసుకుందామండి. ఒక వెల్లుల్లిపాయ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని తీసుకోండి. ఈ రెండింటిని ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న కూరలో జీలకర్ర వెల్లుల్లిపాయ ముద్దను వేసుకోవాలి. నేనైతే నూరుకున్నానండి, మీరు మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ కూరలో వేసి ఈ విధంగా కలిపి 2 నిమిషాల పాటు ఉడికించండి. ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసరికి కూర మంచి గుమాయిస్తుందండి. ఇలా ఉడుకుతున్న కూరలో 5 కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు రెడీ అయినట్టేనండి. ఏ చేపనైనా సరే ఈ విధంగా పులుసు పెట్టారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ చేపల పులుసుని మా అత్తయ్య గారి దగ్గర అయితే నేర్చుకున్నానండి. ఈ చేప తలకాయని చాలామంది ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఈ చేప తలకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ముక్క విరగకుండా చిక్కటి గ్రేవీతో చేపల పులుసు చాలా బాగా వచ్చింది. అన్నంలో కొంచెం పులుసు కలుపుకొని ముక్క నంచుకు తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.